హాయ్ ఫ్రెండ్స్, మనం ఇవాళ ఒక చాలా పాత, చాలా గొప్ప కథ విందాం. ఈ కథ ఎక్కడ మొదలైందో తెలుసా? ఒక అద్భుతమైన అడవిలో. దాని పేరు నైమిశారణ్యం. ఆ అడవిలో చాలామంది మహర్షులు, పెద్ద పెద్ద ఋషులు కూర్చునున్నారు. వారి మధ్యలో సూత మహాముని అనే ఒక గొప్ప కథకుడు అందరికీ పురాణాలు చెప్తున్నారు. అప్పుడు శౌనకుడు అనే ఒక ముని, స్వామీ, మీరు మాకు ఒక అద్భుతమైన కథ చెప్పాలి, అదే దేవీభాగవతం అని అడిగారు. సూతుడు సంతోషంగా తల ఊపి ఆదిశక్తి అనే అమ్మవారి గురించి చెప్పడం మొదలుపెట్టారు. మనందరికీ తెలుసు కదా, బ్రహ్మదేవుడు లోకాన్ని సృష్టిస్తారు, విష్ణుమూర్తి కాపాడుతారు, శివుడు లయం చేస్తారు. కాని వీళ్ళందరికీ శక్తినిచ్చేది ఎవరంటే ఆమె ఆదిశక్తి, లోకమాత. బ్రహ్మ, విష్ణు, శివుడు ఈ ముగ్గురు దేవుళ్ళు కూడా అమ్మశక్తితోనే తమ పనులు చేస్తారు. చిన్నగా దైవిక సంగీతం పెరుగుతుంది. ఈ కథ చెప్తున్నప్పుడు మునులందరూ ఒక ముఖ్యమైన విషయం అడిగారు. స్వామీ, ఈ దేవీభాగవతం రాసిన వ్యాసులవారికి శుకుడు అనే కొడుకు ఎలా పుట్టారు? మాకు ఆ కథ చెప్పండి. ఒకసారి వ్యాసులవారు సరస్వతీ నది ఒడ్డున కూర్చొని తపస్సు చేసుకుంటున్నారు. అక్కడ ఆయన చాలామంది దంపతులను చూశారు. వాళ్లు తమ పిల్లలతో ఎంత సంతోషంగా ఆడుకుంటున్నారో చూశారు. అప్పుడు వ్యాసులవారికి కూడా, అరే, నాకు కూడా ఒక కొడుకు ఉంటే ఎంత బాగుండు అని అనిపించింది. కొడుకు లేకపోతే పరలోకముండదు అంటారు. అందుకే వ్యాసులవారు తనకు కొడుకు కావాలని గట్టిగా తపస్సు చెయ్యాలని అనుకున్నారు. ఏ దేవుణ్ణి అడగాలి అని ఆలోచిస్తుండగా వీణ పట్టుకున్న నారద మహాముని అక్కడికి వచ్చారు. నారదుడు చిరునవ్వుతో వ్యాసుడిని పలకరించి, మీరు దేవుణ్ణి అడగాలంటే అందరికంటే గొప్పదైన ఆదిశక్తిని అడగండి. ఆమెనే పూజిస్తే మీ కోరిక ఖచ్చితంగా తీరుతుంది అని చెప్పారు. నారదుడు అలా ఎందుకు చెప్పారో తెలుసా? అదొక చాలా ఆసక్తికరమైన కథ. ఒకసారి బ్రహ్మదేవుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి, అసలు లోకంలో అందరికంటే గొప్పవాడు ఎవరు అని అడిగారు. దానికి విష్ణుమూర్తి నవ్వుతూ, అయ్యో బ్రహ్మయ్యా, నన్నూ నిన్నూ శివుణ్ణి గొప్పవాళ్లమని అనుకుంటారు. కాని అది పొరపాటు. మా ముగ్గురికీ శక్తినిచ్చేది ఆదిశక్తి. ఆమె లేకపోతే మేము ఏ పనీ చెయ్యలేం అని చెప్పారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక రహస్యం చెప్పారు. ఒకసారి నేను మధుకైటభులు అనే రాక్షసులతో గట్టిగా యుద్ధం చేస్తున్నాను. ఆ శక్తివల్లనే ఆ రాక్షసులను చంపగలిగాను. కాని ఆ తర్వాత నేను కొంచెం గర్వంగా నేనే గొప్ప అని అనుకున్నాను. ఇంకేముంది, ఆ ఆదిశక్తి దయలేకపోవడం వల్ల నా తల గట్టిగా తెగిపోయింది.
విష్ణువు తల తెగిపోతే ఏం జరిగిందంటే, బ్రహ్మదేవుడు ఆదిశక్తిని ప్రార్థించి విష్ణుమూర్తికి ఒక గుర్రం తలను అతికించేలా చేశారు. అప్పుడే విష్ణుమూర్తికి హయగ్రీవుడు అనే పేరు వచ్చింది. అందుకే విష్ణుమూర్తి ఆ శక్తి కంటే గొప్పది లోకంలో ఇంకేదీ లేదు అని బ్రహ్మతో చెప్పారు. ఈ కథంతా చెప్పి నారదుడు వ్యాసుడికి, మీరు ఆదిశక్తిని అడగండి, మీ కోరిక తీరుతుంది అని సలహా ఇచ్చారు. వ్యాసులవారు వెంటనే లోకమాత కోసం తపస్సు చేశారు. మరి ఆయన తపస్సుకి ఆదిశక్తి ప్రత్యక్షమయ్యి శుకుడిని ఎలా ప్రసాదించారు? విష్ణువు తల తెగిపోవడానికి అసలు కారణమేంటి? ఇవన్నీ మనం తరువాతి భాగంలో విందాం.